నారా రోహిత్ నటించిన సుందరకాండ సినిమా ఇవాళ ఓటీటీలో విడుదల అవుతోంది. ఈ రొమాంటిక్ కామెడీ సినిమాలో ఆసక్తికరమైన ట్విస్టులు, ప్రేమ కథ ఉంటాయి. తొమ్మిది రెండు రేటింగ్తో ఈ సినిమా మీకోసం ఎదురుచూస్తోంది. నారా రోహిత్ నటించిన రొమాంటిక్ కామెడీ సుందరకాండ ఓటీటీలోకి వచ్చేసింది. దాని డిజిటల్ ప్రీమియర్ కోసం ఓపికగా ఎదురుచూస్తున్న అభిమానుల నిరీక్షణకు ఎండ్ కార్డు పడింది. సినీ ప్రేమికులు ఈ రోజు నుంచే ఈ మూవీని ఇంటి నుంచి ఓటీటీలో చూడొచ్చు. ఈ చిత్రం ఆగస్టు ఇరవై ఏడున విడుదలై బాక్స్ ఆఫీస్ వద్ద మంచి స్పందనను పొందింది. అయితే అది తన ఊపును కొనసాగించలేకపోయింది. నారా రోహిత్ నటించిన ఈ రొమాంటిక్ కామెడీ ఓటీటీ డెబ్యూ వివరాలు మీకోసం. నారా రోహిత్ హీరోగా లీడ్ రోల్ ప్లే చేసిన Telugu romantic comedy movie Sundarakanda ఓటీటీలోకి వచ్చేసింది. ఈ మూవీ ఇవాళ డిజిటల్ ప్రీమియర్ అవుతోంది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ జియో హాట్స్టార్లో ఈ సినిమా స్ట్రీమింగ్కు వచ్చింది. తెలుగుతో పాటు తమిళం, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో సుందరకాండ ఓటీటీ డెబ్యూ చేసింది. థియేటర్లో రిలీజైన నెలరోజుల్లోపై ఈ సినిమా ఓటీటీలో అడుగుపెట్టింది. సుందరకాండ చిత్రానికి వెంకటేష్ నిమ్మలపూడి కథ అందించడంతో పాటు దర్శకత్వం వహించాడు. ఈ రొమాంటిక్ కామెడీ చిత్రంలో నారా రోహిత్ హీరో. ఈ మూవీతో శ్రీదేవి విజయ్ కుమార్ రీ ఎంట్రీ ఇచ్చింది. ఇందులో వృతి వాఘాని మరో హీరోయిన్. నరేష్ వీకే, రూపలక్ష్మి, వాసుకి, సత్య, వీటీవీ గణేష్, అజయ్, అభినవ్ గోమఠం, రఘుబాబు, రఘు కారుమంచి తదితరులు నటించారు. సిద్ధార్థ్ ఓ ముదురు బ్రహ్మచారి. స్కూల్ డేస్లో తన సీనియర్ వైష్ణవిని సిద్ధార్థ్ ప్రేమిస్తాడు. కానీ అది అక్కడితోనే ఆగిపోతుంది. అచ్చం వైష్ణవిలో ఉన్న ఐదు క్వాలిటీస్ తనకు కాబోయే భార్యలో కూడా ఉండాలనుకుని వచ్చిన సంబంధాలన్నీ పక్కకు పెడతాడు సిద్ధార్థ్. ఈ క్రమంలో ఎయిర్పోర్ట్లో ఐదులోని రెండు క్వాలిటీస్ ఐరాలో కనిపించేసరికి వెంటపడతాడు సిద్ధార్థ్. తను చదువుతున్న కాలేజీలో లెక్చర్గా జాయిన్ అయి వైష్ణవితో పెళ్లికి ఒప్పిస్తాడు సిద్ధార్థ్. ఆ తర్వాత ఏమైంది? సిద్ధార్థ్ ప్రేమించిన సీనియర్ వైష్ణవి కథేంటి? ఆమె వల్ల కథలో వచ్చిన ట్విస్ట్ ఏంటి? చివరికి ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఎటు మళ్ళింది అనేదే సుందరకాండ కథ. సుందరకాండ సినిమా ప్రేక్షకులను అలరించే రొమాంటిక్ కామెడీగా, ట్విస్టులతో నిండి ఉంది. ఇప్పుడు మీ ఇంటి నుంచే ఈ సినిమాని ఆస్వాదించండి.